బ్యాచిలర్స్ చికెన్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ మసాలా కోసం బిర్యానీ ఆకు, సాజీరా, లవంగ్, పట్టా, ఇలాచి, మిరియాలు. అన్నీ లిమిటెడ్గా తీసుకోవాలి. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ ఇవి కొంచెం వేగగానే దీంట్లో మనం ముందే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కొంచెం పేస్ట్ అవ్వగానే మనం కడుక్కున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఒక నిమిషం దాకా తిప్పుకుందాం, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు,
తగినంత.
కారం, వేసుకొని కలుపుకోవాలి. సో ఈరోజు చికెన్ కర్రీలో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ పౌడర్. దీన్ని ఎలా చేసుకోవాలన్నది కింద డిస్క్రిప్షన్లో మీకు పెడతాను. అన్నీ వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్కి మూత పెట్టి సైడ్కి పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అక్కడక్కడ వాటర్ వస్తుంది. ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్కి సైడ్కి పెట్టేయాలి. నేను దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నా. సో నేను ఇక్కడ వాడేది ఈస్టర్న్ చికెన్ మసాలా.
10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ అయ్యిద్ది అండ్ గ్రేవీ గ్రేవీ లాగా ఉంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీరతో వేసుకొని అయిపోయింది. దీని మీద మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన easy and short short recipe chicken ready అయిపోయింది. ఇది మనం రోటీతో అయినా లేకపోతే వైట్ రైస్తో అయినా తినొచ్చు.